Gautam Gambhir జట్టు మరో ఘోరమైన ఓటమిని అయితే చవి చూసింది. అవును, ఇది Gambhir జట్టే, భారత జట్టు కాదు, team india కాదు, ఇది టీం Gambhir, Gambhir జట్టు అని నేను ఫీల్ అవుతా ఉన్నా. ఎందుకంటే మనోడు చేసే చేష్టలు అట్నే ఉన్నాయి జట్టుతోటి. అయితే మీలో కూడా ఎంతమంది ఇది భారత జట్టు కాదు Gambhir జట్టు లాగా ఫీల్ అవుతున్నారు అనేది కామెంట్ చేసి నాకైతే చెప్పండి. ఇక ఈ మ్యాచ్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే ఫస్ట్ సెలక్షన్, టీం సెలక్షన్లోనే పెద్ద బొక్కు ఉందన్నట్టు వాషింగ్టన్ సుందర్ని వన్ డౌన్లో. అసలు వాషింగ్టన్ సుందర్కి టీంలో ప్లేస్ లేదు, మనోడిని బలవంతంగా ఇరికిచ్చిర్రు. నితీష్ కుమార్ రెడ్డి కనుక వన్డే ప్రాక్టీస్ల కోసం టీంలోకి వెళ్ళి పక్కకు పోకపోయి ఉంటే వాషింగ్టన్ సుందర్కి ప్లేస్ ఉండేదే కాదు. అటువంటిది సుందర్ని జట్టులోకి తీసుకొచ్చి డైరెక్ట్ వన్ డౌన్. మరి సుందర్నే వన్ డౌన్లో పెట్టాలనుకున్నప్పుడు అసలు ఇక టీంలో sai Sudharshan యొక్క ఉపయోగం ఏమున్నది అంటే sai Sudharshan పైన ఆ మాత్రం కొంచెం కూడా నమ్మకం లేకుండానే మనోని టీంలోకి సెలెక్ట్ చేసిర్రా? అసలు మనోని పైన నమ్మకం లేదనుకున్నప్పుడు sai Sudharshan సెలెక్ట్ చేయాల్సిన అవసరం ఏమున్నది? ఇంకా వేరే ప్లేయర్లు ఉన్నారు కదా. అక్కడ వేడి తగ్గించుకొని సర్ఫరాజ్ ఖాన్ ఏమో వెయిట్ చేస్తూ ఉన్నాడు జట్టులో ఛాన్స్ల కోసం. అట్నే ఇటువైపు karun nair, ఓకే కరుణ్ నాయర్కి ఇంగ్లాండ్ సిరీస్లో ఛాన్సులు ఇచ్చారు, సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేదు. కానీ ఆ ఇంగ్లాండ్ సిరీస్ కంటే ముందు డొమెస్టిక్ టోర్నీలలో అద్భుతంగా ఆడిండనే కదా మనోని ఇంగ్లాండ్ సిరీస్ సెలెక్ట్ చేసింది. ఆ ఇంగ్లాండ్ సిరీస్ తర్వాత కూడా మళ్ళీ ఇండియాలో డొమెస్టిక్ టోర్నీలలో అద్భుతంగా ఆడుతూ ఉన్నాడు. అంటే మనోడు ఒకవేళ బయట పిచ్లలో రాణించకపోయినా ఇండియా పిచ్ల పైన అయితే రాణించగలుగుతాడేమో అన్న ఒక డౌట్ మనోనికి రాలేదా? ఎందుకంటే ఆ డౌట్ వచ్చి ఉంటే కనీసం ఇండియాలో జరిగే మ్యాచ్ల కోసమన్నా కరుణ్ నాయర్ని సెలెక్ట్ చేసి ఓకే ఇండియా పిచ్ల పైన కూడా మనోడు ఫ్లాప్ కనుక అయితే అప్పుడు టీంలోకి వెళ్ళి తీసేయాలి. కానీ అట్లా చేయలేదు. ఇంగ్లాండ్ పిచ్ల పైన ఫ్లాప్ అయినందుకు ఇండియా పిచ్ల పైన కూడా మనోడిని సెలెక్ట్ చేయలేదు అన్నమాట. అసలు ఆ టీం సెలెక్షన్లోనే చాలా లోపాలు ఉన్నాయని నాకు అనిపిస్తూ ఉన్నది. కాకపోతే ఎప్పుడైతే టీంకు దెబ్బ పడుతున్నది, బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ సరిగ్గా గత్తలేదు అనుకుంటే పిచ్చుల పైన పోయి కామెంట్ చేస్తూ ఉన్నారు. పిచ్ క్యూరియేటర్ సరిగ్గా పిచ్ అనేది మాకు చేసి లేదని కామెంట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన team India bowling coach Morne Morkel వచ్చి చెప్పిండు కూడా, ఫస్ట్ డే కొద్దిసేపు పిచ్ బాగున్నది కానీ తర్వాత అస్సలు మంచిగా లేదు, చెత్తగా ఉన్నదని కామెంట్లు చేసిండు. దానికి లేటెస్ట్గా సౌరవ్ గంగూలీ మంచి రిప్లై ఇచ్చిండు అనమాట. మనోడే ఇప్పుడు బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు కదా, అంటే ఈడెన్ గార్డెన్స్ మనోని క్రికెట్ అసోసియేషన్ కిందకి వస్తాయి కాబట్టి మనోడు రిప్లై ఇచ్చిండు. ఏమని రిప్లై ఇచ్చిండు? ఇది మీరు చెప్పిందే, మీ మేనేజ్మెంట్ నుండి, అంటే Gautam Gambhir అయినా సరే ఎవరైనా సరే మామూలుగా పిచ్లు ఎవరు చెప్పినట్టు తయారు చేస్తారంటే హెడ్ కోచ్ చెప్పినట్టు తయారు చేస్తారు. అది ఆస్ట్రేలియాలో అయినా అంతే, ఇంగ్లాండ్లోనైనా అంతే, అట్నే మన ఇండియాలో కూడా అంతే. ఆ టీం యొక్క హెడ్ కోచ్ ఎట్లా చెప్తే అట్లా తయారు చేసి ఇస్తారు, అంటే వాళ్ళ టీం కొంచెం హెల్ప్ గానికి. కాబట్టి మన team india హెడ్ కోచ్ ఎవరు? Gautam Gambhir. Gautam Gambhir నుండి వెళ్ళి అట్నే team india మేనేజ్మెంట్ నుండి వెళ్ళి ఈడెన్ గార్డెన్స్ యొక్క పిచ్ క్యూరేటర్కి పోయిన సందేశాలు ఏంటి అంటే మ్యాచ్ కంటే నాలుగు రోజుల ముందు నుండి వెళ్ళి పిచ్ పైన నీళ్లు జల్లకండి, ఈ సందేశాలు అనేటివి అక్కడ క్యూరేటర్కి ఇచ్చిర్రు, అవే వాళ్ళు ఫాలో అయ్యారు. దాంతో నాలుగు రోజులు నీళ్ళు అనేటివి పోయకపోయేసరికి పిచ్ ఎట్లా అయిపోయింది, అటు స్పిన్కు సహకరిస్తున్నది, అట్నే ఇటు బౌన్స్ కూడా అవుతా ఉన్నది కొంత. అందుకే బ్యాటర్లకు ఇబ్బంది అయింది రన్స్ చేయనీకి. ఓకే, బ్యాటర్లకు ఇబ్బంది అయినా కూడా మీరు చెప్పినట్టే తయారు చేసిర్రు కదా, అయినా కూడా సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయకపోయేసరికి మీడియా ముందుకు వచ్చి పిచ్ అనేది సరిగ్గా బాగాలేదు అని చెప్తా ఉన్నారు అనమాట. దాంతో గంగూలీ వచ్చి డైరెక్ట్ చెప్పిండు, ఇందులో మేము చేసింది ఏం లేదు, మా క్యూరేటర్ చేసింది ఏం లేదు, team India management head coach Gautam Gambhir ఎట్లా చెప్పారో అట్నే చేసినాం, వాళ్ళే మ్యాచ్కు నాలుగు రోజుల ముందు నుండి వెళ్ళి పిచ్ పైన నీళ్లు పోయకుర్రు అన్నారు, అందుకే మేము పిచ్ పైన నీళ్లు చల్లలేదు, ఆ కారణంగానే పిచ్ అనేది ఇట్లా తయారైంది, ఇందులో మేము చేసింది ఏం లేదని క్లారిటీగా చెప్పేసిండు అనమాట. అయినా ఇట్లా పిచ్ పైన కామెంట్ చేసే బదులు టీం సెలక్షన్ అనేది సరిగ్గా ఉండాలి అనేది నా ఉద్దేశం. ఎందుకంటే మనోళ్ళు ఎంత వన్ ట్వంటీ ప్లస్ టార్గెట్ను చేజ్ చేయలేకపోయారు. ఇది అసలు ఇంకా ఆటలో మూడో రోజు మాత్రమే, ఇంకా కావాలనుకుంటే మీరు స్లోగా ఆడాలనుకుంటే ఇంకా చాలా సేపు ఉన్నది, అయినా కూడా ఛాన్స్ తీసుకోలేదు. వన్ ట్వంటీ ప్లస్ టార్గెట్ను చేజ్ చేయలేక నైన్టీలలోనే ఆల్అవుట్ అయిపోయారు. అంటే shubman gill ఓకే ఇంజురీ వల్ల రాలేదు, ఒక గిల్లు లేకపోయినంత మాత్రం చాలా మంది బ్యాటర్లు ఉన్నారు కదా, ఆల్రౌండర్లు కావాలి ఆల్రౌండర్లు కావాలి బ్యాటింగ్ చేసే బౌలర్లు కావాలని ముగ్గురిని పెట్టుకున్నాడు Gambhir. అటు వాషింగ్టన్ సుందరు, అదేవిధంగా axar patel, ravindra jadeja వీళ్ళందరూ ఉన్నారు. ఓకే బ్యాటింగ్లో సుందర్ పర్లేదు బాగానే ఆడిండు అనుకుందాం, కాకపోతే బౌలింగ్లో మీరు చూడండి మొత్తం రెండు ఇన్నింగ్స్లలో కలిపి ఒక్క ఓవరు, అది కూడా ఫస్ట్ ఇన్నింగ్స్లో వేసిండు ఒక్క ఓవరు, ఏదో నామకే వాస్తానంటే ఇచ్చారు మనోనికి ఆ ఒక్క ఓవర్ కూడా. ఆ ఒక్క ఓవర్ కూడా ఇవ్వకపోతే ఇక మనోడిని తీసుకొని ఎందుకు అని క్వశ్చన్ చేస్తారనేమో కానీ ఒక్క ఓవర్ అయితే ఇచ్చిర్రు అనమాట. అయినా కూడా నాకు సుందరే కావాలా సుందరే కావాలని Gautam Gambhir ఈ మధ్యలో చూస్తూ ఉంటే washington sundar పైన ఎందుకో బాగా అబ్సెసివ్గా ఉన్నాడు అనమాట. అంటే ఖచ్చితంగా ప్రతి టీంలో ఇరికిస్తూ ఉన్నాడు మనోడిని. ఓకే టీ ట్వంటీలలో ఆస్ట్రేలియా పైన పర్లేదు ఒక మ్యాచ్లో ఆడిండు, ఇక్కడ కూడా బ్యాటింగ్ బాగానే చేసిండు. కాకపోతే మనకు కావాల్సింది బ్యాటింగ్ కాదు కదా, బౌలింగ్. ఎందుకంటే మనకు బ్యాటర్లు కావాలంటే పొల్లు పొల్లు బ్యాటర్లు ఉన్నారు, కానీ మనకు బౌలింగ్ చేసేటోళ్ళు కావాలి కదా. బౌలింగ్ చేస్తాడనే వాషింగ్టన్ సుందర్ని టీంలోకి తీసుకుంటున్నారు, కాకపోతే బౌలింగ్ అనేది ఇయ్యట్లేదు. ఇది మొదటిసారి కాదు, ఇంతకుముందు కూడా మస్తు మాటల వాషింగ్టన్ సుందర్ని టీంలో పెట్టుకోవడం, మనోనికి బౌలింగ్ అనేది ఇవ్వకపోవడం, ఇది చాలా సార్లు జరిగింది. Gautam Gambhir ఈ విధంగానే చాలా సార్లు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ test ఓడిపోయినాం, నెక్స్ట్ test మ్యాచ్ డ్రా అయినా కూడా సిరీస్ సౌత్ ఆఫ్రికాదే అవుతుంది. Gautam Gambhir అండర్లో ఇండియాలో ఇది రెండో సిరీస్ అవుతుంది మనం కోల్పోవడం. ఇంతకు ముందు అయితే న్యూజిలాండ్ పైన మూడు సున్నా తోటి ఓడిపోయినాం, అది ఇంకా చాలా ఘోరమైన ఓటమి. అప్పుడు అది team india, కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది టీం Gambhir అని నేను అనుకుంటా ఉన్నా. మరి ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంది? Gambhir చేస్తున్న చేష్టల వల్లనే team india ఓడిపోతుందా, లేదు అంటే ఇంకా వేరే ఏమైనా కారణాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారా అనేది కామెంట్ చేసి అయితే నాకు చెప్పండి.